దశాబ్దాలుగా నిర్మించుకున్న కంచుకోటలను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బద్దలు కొడితే ఈసారి తిరిగి ఆ కంచుకోటలను పునర్నిర్మించుకుంటామని అక్కడి నేతలు అంటున్నారు. రాష్ట్రంలో అందరి దృష్టిని ఆకర్షిస్తున్న నియోజకవర్గంలో ప్రజలు ఎలాంటి తీర్పునిచ్చారు? నేతలు దేనిపై ఆశలు పెట్టుకున్నారు? నియోజకవర్గంలో సిచ్యువేషన్స్ ఏంటి? ఓటింగ్ సరళి దేనికి సంకేతం? మహిళా ఓటర్స్ ఎటువైపున్నారు? ఎమ్మెల్యేల పనితీరు ప్రభావం చూపించబోతోందా? Let's watch.
Poll మేనేజ్మెంట్లో తోపుదుర్తి సక్సెస్ అయ్యారా? పరిటాల సునీత బౌన్స్ బ్యాక్ అవుతారా? ఎన్నికల ఫలితాలపై ఎవరి లెక్కలు వారివేనా? మహిళా ఓటర్లు ఏ పార్టీకి పట్టం కట్టారు? ఉమ్మడి అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం. రాష్ట్రంలో ఈ నియోజకవర్గం గురించి తెలియని వారుండరు. ఎందుకంటే ఇది ఒక ఫ్యాక్షన్ ప్రాంతంగా గుర్తింపు పొందింది. అందున పరిటాల రవీంద్ర కుటుంబం అధీనంలో ఉన్న ప్రాంతం. దాదాపు పరిటాల రవి టైం నుంచి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవలేదు. కొత్త జిల్లాల ఏర్పాటుతో నియోజకవర్గం నైసర్గిక స్వరూపం కూడా మారిపోయింది. రెండు వేల తొమ్మిదిలో వాస్తవంగా రాప్తాడు నియోజకవర్గంగా ఏర్పడింది. గతంలో ఈ నియోజకవర్గంలోని మూడు మండలాలు పెనుకొండలో ఉండేవి. రెండు మండలాలు అనంతపురం నియోజకవర్గంలో ఉండేవి. ఇంకో మండలం కళ్యాణదుర్గంలో ఉండేది. అప్పట్లో రామగిరి, చెన్నే కొత్తపల్లి, కనగానపల్లి మండలాలు పెనుకొండలో ఉండేవి. పెనుకొండలో ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యం ఉన్నప్పటికీ పరిటాల రవి రాకతో తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా మారిపోయింది. పరిటాల రవి మరణం తర్వాత ఆయన సతీమణి పరిటాల సునీత కూడా ఇక్కడి నుంచే పోటీ చేసి గెలిచారు. రెండు వేల తొమ్మిది నుంచి పరిటాల సునీత, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మధ్య ఫైట్ నడిచింది. అప్పట్నుంచి సునీతను ఓడించాలని చూస్తున్న ప్రకాష్ రెడ్డికి ప్రతిసారి ఓటమి పలుకరించింది. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాత్రం పరిటాల కుటుంబంపై విజయం సాధించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈసారి ఎలాగైనా గెలవాలన్న లక్ష్యంతో మాజీ మంత్రి పరిటాల సునీత అడుగులేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమికి ప్రతీకారం తీర్చుకోవడమే టార్గెట్గా అవిశ్రాంతంగా పనిచేశారు. ఇందుకోసం ఐదేళ్లుగా గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నారు. పరిటాల సునీతకు బ్యాక్ బోన్ గా ఆమె కుమారులు పరిటాల శ్రీరామ్, పరిటాల సిద్ధార్థ పూర్తి స్థాయిలో గ్రౌండ్ వర్క్ చేశారు. ఎన్నికలకు ముందు పెద్ద ఎత్తున వైసీపీ నుంచి చేరికలను ప్రోత్సహించారు. ఇటు ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి కూడా తాను ఎలాగైనా ఈసారి గెలవాలని కసిగా పనిచేశారు. ప్రకాష్ రెడ్డికి ఆయన సోదరులు కూడా పూర్తి స్థాయిలో సహకారం అందించారు. రాప్తాడులో రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో డెబ్బై ఏడు పాయింట్ ఒకటి ఆరు శాతం, రెండు వేల పంతొమ్మిదిలో ఎనభై నాలుగు పాయింట్ ఐదు సున్నా శాతం పోలింగ్ నమోదైంది. గతంలో ఎన్నడూ లేని విధంగా రాప్తాడులో ఈసారి ఎనభై ఐదు శాతం మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. రెండు లక్షల నలభై ఐదు వేల నాలుగు వందల ముప్పై ఐదు ఓటర్లున్నారు. నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల పదమూడు వేల రెండు వందల ఏడు ఓట్లు పోలు కాగా పురుషులు లక్షా ఏడు వేల మూడు వందల నలభై తొమ్మిది మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. మహిళలు లక్షా ఐదు వేల ఎనిమిది వందల యాభై ఆరు మంది ఓటు వేశారు. సహజంగా అన్ని నియోజకవర్గాల్లో ఈసారి మహిళా ఓటర్లు ఎక్కువగా తమ ఓటు హక్కు వినియోగించుకోగా రాప్తాడులో మాత్రం పురుషులు అత్యధికంగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. రికార్డు స్థాయిలో ఓటింగ్ నమోదు కావడంతో ఫలితాలు ఎలా ఉంటాయన్నది ఎవరూ అంచనా వేయలేకపోతున్నారు. కానీ మాజీ మంత్రి పరిటాల సునీత మాత్రం ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డిపై వ్యతిరేకత తనకు కలిసొస్తుందని ఆశలు పెట్టుకున్నారు. గత ఐదేళ్లలో ఇలాంటి అభివృద్ధి జరగలేదంటూ ఆమె ప్రజల్లోకి వెళ్లారు. ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి సోదరులు ఈ ఐదేళ్లలో అనేక దౌర్జన్యాలు, భూమాఫియా, ఎర్రమట్టి, ఇసుక మాఫియా ఇలా అనేక ఆరోపణలను ప్రజల్లోకి తీసుకెళ్లారు పరిటాల సునీత. దీనికి తోడు ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి సోదరులతో చాలా మంది విసిగిపోయి తెలుగుదేశం పార్టీలో చేరారని టీడీపీ నాయకులు చెప్తున్నారు. ఇవన్నీ తమకు ప్లస్గా మారతాయని మాజీ మంత్రి నమ్ముతున్నారు. అలాగే టీడీపీ విడుదల చేసిన మేనిఫెస్టోను కూడా ఆమె బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు. మరోవైపు ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి మాత్రం ఈ ఐదేళ్లలో వైసీపీ సర్కారు అందించిన సంక్షేమంతో పాటు ఉచితంగా బోర్లు వేయించడం, పాల డైరీ ఏర్పాటు చేయడం, రూరల్ ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉండడం కలిసొస్తాయని ప్రకాష్ రెడ్డి భావిస్తున్నారు. సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేర్చడం, పోల్ మేనేజ్మెంట్ వీటన్నిటిపై ఆయన నమ్మకం పెట్టుకున్నారు. అయితే ఓటరు నాడి మాత్రం ఎవరి వైపు ఉంటుందన్నది అంతు చిక్కడం లేదు. ఏది ఏమైనప్పటికీ ఈ నియోజకవర్గం మీద రాష్ట్రంలో అందరి ఫోకస్ ఉంది. పోయిన చోటే వెతుక్కోవాలన్న ఉద్దేశంతో ఈసారి పరిటాల కుటుంబం గతంలో ఎప్పుడూ లేని విధంగా శ్రమించింది. మరి ప్రజా తీర్పు ఎలా ఉంటుందన్నది చూడాలి.